హాయ్ వ్యూవర్స్, ఇంటర్ విద్యార్హతతో అద్భుతమైన జాబ్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకు ఒక పెద్ద శుభవార్త. 1,70,000 శాలరీతో మంచి ఉద్యోగ అవకాశాలు మీకోసం ఎదురు చూస్తున్నాయి. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వంలో ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న వారు ఈ అవకాశాన్ని హ్యాపీగా వినియోగించుకోవచ్చు. National Defence Academy, National Academy ఇటీవల 408 పోస్టులకు సంబంధించి ఇటీవల నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ పోస్టులకు ఎవరు అర్హులు, ఈ పోస్టుల కోసం ఎలా అప్లై చేసుకోవాలి, పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాం. ఇంకా దేశ సేవలు అంటే ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, నేవీ ఇలాంటి వాటిల్లో జాబ్ కోసం ఎదురు చూసేవారికి ఇది ఒక అద్భుతమైన అవకాశం. National Defence Academy, National Academy తమ రెండో విడతలో భాగంగా 408 పోస్టులకు ఈ నోటిఫికేషన్ని విడుదల చేసింది. Union Public Service Commission May 28వ తారీఖు 2025న ఈ నోటిఫికేషన్ను విడుదల చేసింది. అయితే ఈ జాబుల కోసం ఈ నెల 17వ తారీఖు వరకు, అంటే జూన్ 17వ తేదీ వరకు అప్లికేషన్స్ సమర్పించడానికి అవకాశం కల్పించింది. ఈ జాబ్స్లో ఎంపికైన వారికి నేవీ, ఎయిర్ ఫోర్స్, ఆర్మీ లాంటి విభాగాల్లో ఉద్యోగాలు చేసే అవకాశం దక్కుతుంది. ఈ జాబ్స్కి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ జాబ్స్కి సంబంధించి మే 28వ తారీఖు నుంచి అప్లికేషన్లు తీసుకోవడం ప్రారంభమైంది. జూన్ 17వ తేదీ వరకు మీరు అప్లై చేసుకునే అవకాశం కల్పించింది. ఈ ఉద్యోగాలకు సంబంధించి రాత పరీక్ష సెప్టెంబర్ 14, 2025 ఉంటుంది. అలాగే సెప్టెంబర్ మొదటి వారంలో అడ్మిట్ కార్డులను విడుదల చేస్తారు. ఉద్యోగానికి ఎవరు అర్హులు, ఎలాంటి క్వాలిఫికేషన్లు కావాలనేది కూడా పూర్తిగా చూద్దాం. ఈ ఉద్యోగానికి అప్లై చేద్దాం అనుకునే అభ్యర్థులు జనవరి 2, 2007 నుంచి జనవరి 1, 2010 మధ్య జన్మించిన వారై ఉండాలి. ఖచ్చితంగా ఈ తేదీల మధ్య జన్మించిన వారు మాత్రమే ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆర్మీలో పనిచేయాలి అనుకున్న వారు 12వ తరగతి లేదా దానికి సమానమైన పరీక్షలో పాస్ అయి ఉండాలి. ఫోర్స్, నేవీ లాంటి ఉద్యోగాలకు 12వ తరగతి ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథ్స్తో ఉత్తీర్ణత కలిగి ఉండాలి. భారతీయ పౌరుడు లేదా నేపాల్, భూటాన్ పౌరుడు కూడా అప్లై చేసుకోవచ్చు. కాకపోతే నిర్దిష్ట ప్రమాణాలు మాత్రం పాటించాలి. సో ఇంకెందుకు ఆలస్యం, ఎవరికైతే ఈ అర్హతలు ఉన్నాయో వెంటనే అప్లై చేసుకోండి. 1,70,000కు పైగా, అది కూడా మీకు నచ్చిన రంగంలో జాబ్ చేసే అవకాశం భారత ప్రభుత్వం కల్పిస్తుంది.